om shanti. ఈరోజు డిసెంబర్ 28వ తేదీ 2023. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, దానమును సదా పాత్రులకే ఇవ్వాలి, అంటే అర్హత కలిగిన వారికే ఇవ్వాలి. అనవసరంగా సమయాన్ని వ్యర్థం చేయకూడదు. వినే సమయంలో వినేవారి యొక్క వృత్తి అంటే మనోభావాలు ఎటువైపు వెళ్తూ ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరి నాడిని గమనిస్తూ ఉండాలి అంటారు బాబా. ప్రశ్న: పావన ప్రపంచంలోకి వెళ్లేందుకు పిల్లలైన మీరు చాలా భారీ పథ్యమును పాటిస్తారు. మీ పథ్యం ఏమిటి? సమాధానం: గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా ఉండటమే అన్నింటికన్నా భారీ పథ్యము. మొత్తం బేహద్దు పాత ప్రపంచమంతటినీ త్యాగం చేయటమే మీ త్యాగము. ఒక కంటిలో మధురమైన ఇల్లు ఉంది, మరొక కంటిలో మధురమైన రాజధాని ఉంది. కనుక ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకూడదు. ఇది చాలా పెద్ద పథ్యము అంటారు బాబా. ఈ పథ్యము ద్వారానే పావన ప్రపంచంలోకి వెళ్తారు. ఈరోజు పాట ఓ మనిషి ధైర్యం వహించు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ వానప్రస్థ అవస్థలో మధురమైన ఇంటిని మరియు మధురమైన రాజధానిని స్మృతి చేయటం తప్ప మిగిలినవన్నింటినీ కూడా బుద్ధి ద్వారా మరచిపోవాలి. పూర్తి నష్టామోహులుగా అవ్వాలి. రెండవ పాయింట్, బుద్ధియోగం ద్వారా బేహద్దు త్యాగం చేసి ఆత్మిక యాత్రను చేయాలి. శ్రీమతం అనుసారంగా పవిత్రంగా అయి భారతదేశానికి సత్యమైన సేవను చేయాలి. ఈరోజు వరదానం, శ్రేష్ఠ కర్మరూపీ కొమ్మలపై వేలాడేందుకు బదులుగా ఎగిరే విహంగులుగా అంటే ఎగిరే పక్షులుగా అయ్యేవారు హీరో పాత్రధారి భవ. వరదానం యొక్క వివరణ, సంగమయుగంలో మీరు ఏ శ్రేష్ఠ కర్మలనైతే చేస్తారో ఆ శ్రేష్ఠ కర్మలు కూడా వజ్రపు కొమ్మల లాంటివి. సంగమయుగపు ఎంతటి శ్రేష్ఠ కర్మ అయినా ఎంతటి శ్రేష్ట కర్మ అయినా కానీ ఆ శ్రేష్ట కర్మ బంధనాలలో చిక్కుకోవటం లేక హద్దులో ఏదైనా కామన కలిగి ఉండటం, ఇది కూడా బంగారు సంకెళ్ళే. ఈ బంగారు సంకెళ్లలో కూడా, అంటే ఈ బంగారు సంకెళ్ళు లేక వజ్రపు కొమ్మలలో కూడా వేలాడకూడదు అంటారు బాబా. ఎందుకంటే ఎంతైనా బంధనము అంటేనే బంధనం కదా. కావున సర్వ బంధనాలు అనగా సర్వ హద్దులను దాటేసి హీరో పాత్రధారులుగా అవ్వండి అనే స్మృతిని బాప్దాదా ఎగిరే పక్షులందరికీ కూడా కలిగిస్తూ ఉన్నారు. స్లోగన్: లోలోపలి స్థితికి దర్పణం మీ ముఖము. మీ ముఖం ఎప్పుడు కూడా వాడిపోకూడదు, సంతోషంగా ఉండాలి అంటారు బాబా. మంచిది. ఓం శాంతి.